మదర్సలా బాలిక తల్లిదండ్రులు కొండపల్లిలో ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు అల్తాఫ్ రాజాని కలిసి జరిగిన సంఘటన వివరించి తనకు న్యాయం జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బాధితులకు అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు అధ్యక్షుడు అల్తాఫ్ రాజా మాట్లాడుతూ అజిత్ సింగ్ నగర్ మదర్సాలో బాలిక మృతి అనుమానాలేన్నో ఉన్నాయని, సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరారు. పోలీసులు సమగ్ర విచారణ జరిపించాలని, సీసీ కెమెరా ఫుటేజ్ బహిర్గతం చేయాలని అన్నారు. సంఘటనపై పూర్తి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని చెప్పారు. అవసరమైతే డీజీపీ, హోంమంత్రి, గవర్నర్ను సైతం కలుస్తామని చెప్పారు. సంఘటనపై ప్రజా సంఘాలు గళమెత్తాలని కోరారు. కరిష్మా మృతిపై సమగ్ర దర్యాప్తు చేసి అనుమానాలు నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. మదర్సాల నిర్వహణపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఆయన కోరారు. అనుమతి లేకుండా నడుస్తున్న మదర్సాలపై చర్యలు తీసుకోవాలని అన్నారు.
కరిష్మా అనే అమ్మాయి, మహబూబ్ సుబానీ గారి వాళ్ళ కూతురు మరణం వెనకాల చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ కుటుంబ సభ్యులందరూ ఆరోపిస్తున్నారు. కాబట్టి దీనిపై సమగ్ర విచారణ పోలీస్ శాఖ వారు పూర్తిగా సమగ్ర విచారణ జరిపి, పూర్తిగా లోతుగా విచారణ జరిపి వెంటనే న్యాయం చేయాలి. న్యాయం చేసే విధంగా అన్ని సంఘాలు, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా, మహిళా సంఘాలు కానీ మహిళా కమిషన్ వారు కానీ అందరూ స్పందించి ఈ వ్యవహారంలో అసలు ఏం జరిగిందనే దాని మీద, అంటే వాళ్ళు ఫుడ్ పాయిజన్ అంటున్నారు, ఇక్కడ వీళ్ళు చెప్పిన మాటకి ఆ వాడకట్లో జరిగినటువంటి మాటలకి వాస్తవాలు ఏంటనేది తెలియాలంటే సమగ్ర విచారణ పూర్తిగా క్షుణ్ణంగా ఎప్పుడైతే జరిగిద్దో అప్పుడు ఈ పిల్లకి న్యాయం జరిగిద్ది.
मेरा नाम मस्तानी। मेरे बच्ची को मदरसा में, सिंगी नगर मदरसा में बेइंसाफ करके मेरे बच्ची की उम्र ने मार को।
మాది గుడివాడ దగ్గర అంగులూరు అనే గ్రామం. అంగులూరు అనే గ్రామంలో మా అమ్మాయిని షేక్ కరిష్మా తెలుగు మీడియం 7th వరకు చదివించాం గవర్నమెంట్ స్కూల్లో. సరే, బయట పరిస్థితులు బాగట్లేదు అని చెప్పి మా మదర్సాలో జాయిన్ చేయడం జరిగింది. గుడివాడలో మా అమీర్ సాబ్ గారు, విజయవాడలో అక్బర్ సాబ్ గారు ఎట్లాగో విజయవాడ ఏరియాకి గుడివాడలో మా అమీర్ సాబ్ గారు అబ్దుల్ రెహమాన్ భాయ్ గారు, మా పిల్లలు అక్కడే చదివారు మంచిది అని వాళ్ళు చెప్పడం జరిగింది. సరే అని తీసుకెళ్ళి జాయిన్ చేసాం. జాయిన్ ఫీజు ఫస్ట్ స్టార్టింగ్లో 4000 కట్టాలన్నారు. అక్కడి నుంచి నెలకి 3000 కాడికి కట్టాలన్నారు. సరే అని ఇచ్చాం. అట్లా కడుతూ వచ్చాం. మొత్తం సంవత్సరం పాటు చదివింది మా పిల్ల అక్కడ.